సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.
క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశంలో క్రీస్తు సిలువపై చేసిన మహాద్భుత ప్రసంగం గురించి ధ్యానించుదాం. అనగా సిలువపై క్రీస్తు పలికినటువంటి 7 అద్భుత వాక్యాలను గురించి ధ్యానించుదాం. ప్రభువు సిలువలో నుండి పలికినటువంటి మాటలను మనము ప్రత్యేక విధంగా పవిత్ర శుక్రవారమున ధ్యానిస్తూ ఉంటాం. ఈ వాక్యాలను ప్రభువు సిలువపై నుండి చేసిన ఒక మహాద్భుత ప్రసంగంగా మనము వర్ణించవచ్చు. కాబట్టి ఈనాటి ధ్యానాంశంలో మరి ప్రభువు సిలువపై నుండి పలికినటువంటి ఆ అద్భుత వాక్యాలను ధ్యానించుదాం. ఈరోజు ప్రభు పలికినటువంటి ఆ 7 అద్భుత వాక్యాలలో మొదటి వాక్యం గురించి మనం ధ్యానించుదాం. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. ప్రభువు సిలువపై నుండి పలికినటువంటి మొట్టమొదటి వాక్యం, తండ్రి, వీరు చేయునదేమో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుము. ప్రియ సహోదరి సహోదరులారా, మన పాపము చేత, మన పాప జీవితము ద్వారా మనము ప్రభువును సిలువకు కొట్టియున్నాం. అయినను ప్రభువు తండ్రి దేవుని క్షమ కొరకు, తండ్రి దేవుడు మనలను క్షమించాలని సిలువపై నుండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. కనుక ప్రభువు పలికిన ఈ మొదటి వాక్యము ఒక ప్రార్థన. ప్రార్థించటం ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నారు. తన శ్రమల వేదనలలో సిలువ క్రిందనున్న స్త్రీ పురుషుల వైపు కానీ, ప్రక్కన సిలువపైనున్న వారిపై కానీ, మత పెద్దల వైపు కానీ, గగ్గోలు పెడుతూ ఉన్నటువంటి జన సమూహము వైపు కానీ ప్రభువు చూడలేదు. తనను హింసించే వారిపై కానీ ఆయన చూపు లేదు. ఆయన చూపు తండ్రి దేవుని వైపు ఉంది. తండ్రి దేవుని వైపు చూసి ప్రార్థిస్తూ ఉన్నాడు. మరి ఈ వాక్యములో మనము చూస్తూ ఉన్నటువంటి మొదటి పదము తండ్రి. తండ్రి అను పదం దేవునితో యేసుక్రీస్తు ప్రభువుకు ఉన్నటువంటి అతి సన్నిహిత సంబంధాన్ని తెలియజేస్తుంది. తండ్రి దేవునితో తనకు ఉన్నటువంటి బాంధవ్యాన్ని తెలియజేస్తూ ఉంది.
తాను చేసిన ప్రార్థనలన్నింటిలో ఎప్పుడు కూడా ప్రభువును, తండ్రి దేవుణ్ణి ప్రభువు అని కానీ, రాజు అని కానీ, సర్వశక్తిమంతుడు అని కానీ సంబోధించలేదు. ప్రభు తన ప్రార్థనలో ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి తండ్రి అని సంబోధించాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రార్థనా జీవిత విశిష్టత ఏమిటంటే దేవుణ్ణి ఆప్యాయంగా, ప్రేమగా తండ్రి అని సంబోధించటం, తండ్రి అని పిలవటం. ప్రార్థనను ఆరంభించుటకు బైబిలులోనే దేవుణ్ణి తండ్రిగా, నాన్నగా పిలచిన ప్రథములు యేసుక్రీస్తే. మన ప్రార్థనా జీవితంలో కూడా దేవుణ్ణి ఆప్యాయంగా, అతి సన్నిహితముగా, ప్రేమగా తండ్రి అని సంబోధించాలి. తండ్రి అని సంబోధించుటలో దేవునితో మనకున్నటువంటి ఆ దగ్గరి అతి సన్నిహిత సంబంధాన్ని, బాంధవ్యాన్ని అది తెలియజేస్తుంది. ఇక ప్రభు పలికిన ఈ మొదటి వాక్యములోని రెండవ పదము క్షమింపుము. ప్రభు తనని హింసించి చంపుతున్న వారిని నాశనము చేయమని తండ్రి దేవుణ్ణి ప్రార్థించుటలేదు. తన హృదయము వారిపై దయతో, కృపతో నిండి ఉన్నది. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిందే పాప క్షమాపణ కొరకు. కడరా భోజన సమయంలో కూడా పాత్రమును అందుకొని కృతజ్ఞతాస్తోత్రములు చెల్లించి దానిని శిష్యులకు ఇచ్చి, ఇది అనేకుల పాప పరిహారార్థమై చిందబడనున్న నిబంధన యొక్క నా రక్తము అని పలికి ఉన్నారు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 28వ వచనం. దానిని అక్షరాలా ప్రభు శిలువపై నెరవేర్చారు. పాప పరిహారార్థమై తన రక్తాన్ని శిలువపై చిందించారు. తండ్రి, వీరిని క్షమింపుము అని ప్రార్థిస్తూ ఈ లోక పాప పరిహారార్థమై, ఈ లోక రక్షణార్థమై శిలువపై తన రక్తాన్ని చిందించి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, తనను హింసించి చంపువారి కొరకు ప్రార్థించటము, వారిని క్షమించటము అంత సులువైన విషయము కాదు. శత్రువులను ప్రేమించటం, వారి కొరకు ప్రార్థించటం మన ప్రేమను రుజువు చేస్తుంది. దేవుని యొక్క ప్రేమను మనము ప్రదర్శించిన వారమవుతాం. వారిపై దేవుని యొక్క ప్రేమను వ్యక్తపరిచిన వారమవుతాం. మనము దేవుని నుండి పొందిన క్షమను ఇతరులకు అందించిన వారమవుతాం. కాబట్టి క్రీస్తు వలె మనం జీవించాలి. క్రీస్తు వలె ఈ లోకాన్ని మనము కూడా ప్రేమించాలి. మనలను ద్వేషించు వారిని, మనలను హింసించు వారిని, మనలను అవమానపరచు వారిని మనము క్షమించాలి. వారిని క్షమించమని దేవుణ్ణి ప్రార్థించాలి.
ఇక ఈ మొదటి వాక్యంలో ఉన్నటువంటి మూడవ పదం వారు. వారు చేయుచున్నది ఏదో వారికి తెలియదు. వారు కేవలము అప్పట్లో ఆ శిలువ క్రింద ప్రభువును హింసించి చంపువారు మాత్రమే కాదు. వారు అంటే శతాబ్దాల నాటి నుండి క్రీస్తును తమ హృదయాలలో, తమ ఆలోచనలో చంపుతూ ఉన్నటువంటి వారిని, హింసిస్తూ ఉన్నటువంటి వారిని ప్రభు క్షమించమని ప్రార్థించాడు. వీరు చేయునదేమో వీరు ఎరుగరు. ప్రభువు ప్రమాదవశాత్తుగా సిలువ వేయబడలేదు, అనుకోకుండా సిలువ మరణాన్ని పొందలేదు. అతనిపై కుట్ర పన్నారు. ఒక ప్రణాళిక ప్రకారము ప్రభువును సిలువ వేశారు. దైవదూషణ చేశాడని యూదుల పెద్దల సమావేశము ఆయనను దోషిగా నిర్ధారించింది. ప్రధానార్చకుడగు కైఫా ప్రజలందరి కొరకు ఒకడు మరణించటం మేలు అని యూదులకు సలహా ఇచ్చాడు. యోహాను సువార్త 18వ అధ్యాయము 14వ వచనం. ఖచ్చితంగా యేసు నిర్దోషి అని పిలాతుకు కూడా తెలుసు. కానీ ప్రజలలో తిరుగుబాటు రాగలదని తెలుసుకొని నీరు తీసుకుని వారి ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తము విషయమున నేను నిరపరాధిని, అది మీరే చూచుకొనుడు అని అన్నాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 24వ వచనం. ప్రభువు నీతిమంతుడు, నిర్దోషి, ఏ పాపము చేయలేదు అని స్వయంగా పిలాతు కూడా ఒప్పుకున్నాడు. మరి ప్రభు అంటూ ఉన్నారు, వీరు చేయనదేమో వీరు ఎరుగరు, వీరికి తెలవనిదేమిటి? అన్నీ తెలిసే ప్రభువును సిలువ వేశారు, ప్రభువుపై కుట్ర చేశారు, ప్రభువును దోషిగా నిరూపించి ఆయనను సిలువ మరణాన్ని గురిచేశారు. మరి వీరికి తెలవనిది ఏమిటి? బహుశా వారు చేయుచున్న దానికి పర్యవసానము తెలియకపోయి ఉండవచ్చు. సిలువ చెంతనున్న సైనికులు స్వయముగా దేవుని కుమారుడినే చంపుతున్నాము అని ఆ క్షణములో వారికి తెలియదు. మతనాయకులు స్వయముగా దేవుని సన్నిధికే వ్యతిరేకంగా కుట్ర పన్నుచున్నారని గ్రహించలేకపోయారు. సర్వకాలములయందు అత్యంత ప్రేమగల మానవుడు చంపబడటం చూస్తున్నామని జనసమూహము గ్రహించలేకపోయింది, గుర్తించలేకపోయింది. మరి వీరిలో మనం కూడా ఉన్నామా? ఇక్కడ యేసుక్రీస్తు మనందరి తరపున మన కోసం తండ్రి దేవునికి ఒక సాకును చెబుతున్నట్లుగా మనకు తోచుతున్నది. వాస్తవానికి మనం చేయుచున్నది మనం ఎరిగిలేమని కాదు, మనకి తెలియక కాదు, అన్నీ తెలిసే మనం చేస్తాం. అయితే మన కార్యాల ద్వారా దేవుని చిత్తమును అర్థము చేసుకోలేకపోతూ ఉన్నాం. మనం అనుకున్నది మనం చేస్తాం. ముఖ్యముగా మన పాపము విషయంలో జరుగుతున్నది కూడా అదే. మనం చేసేది అది తప్పు, పాపము, దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకమని మనకు తెలుసు, అయినా చేస్తాం.
ఎందుకంటే ఆ పాపము యొక్క పర్యవసానము గురించి మనం ఆలోచించటం లేదు. ఆ పాపముకు తగిన శిక్షణ గురించి మనం ఆలోచించటం లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన పాపాలకు పశ్చాత్తాపపడి దేవుని యొక్క క్షమాపణను కోరుకుందాం. దేవుడు మనల్ని ఏ విధముగా క్షమిస్తూ ఉన్నాడో మనము కూడా ఇతరులను అదే విధముగా క్షమించాలి, ప్రేమగా జీవించాలి. క్రీస్తు శిలువపై పలికినటువంటి ఈ మొదటి వాక్యము మనందరికీ ఆదర్శంగా ఉండాలి. తండ్రి, వీరు చేయినదేమో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుము. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.
సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.